గోటితో పోయేదాన్ని గొడ్డలి దాకా తీసుకురావడం అంటే ఏంటో తెలుసా? చిన్న ప్రోటోకాల్ ఇష్యూని పెద్ద పొలిటికల్ యుద్ధంగా మార్చేస్తే ఎలా ఉంటుందో చూసారా? మల్కాజ్గిరిలో ప్రస్తుత రాజకీయ పరిస్థితులు చూస్తుంటే అచ్చం అలా అని అనిపిస్తోంది. సవాళ్లు ప్రతి సవాళ్లతో పాలక ప్రతిపక్షాలు హైదరాబాద్లో హై టెన్షన్ వాతావరణాన్ని క్రియేట్ చేస్తూ ఉన్నాయి. మొత్తం స్టేట్ పాలిటిక్స్ ని షేక్ చేసేస్తున్నాయి.
మల్కాజ్గిరిలో నాన్ స్టాప్ సవాళ్ల ఎపిసోడ్తో హైదరాబాద్లో రాజకీయం ఉడికెత్తిపోతోంది. ఓవైపు వర్షం పడుతుంటే మరోవైపు పొలిటికల్ మెరుపులు కనిపిస్తున్నాయి. ఒక రకంగా చెప్పాలంటే మల్కాజ్గిరి రాజకీయ రణక్షేత్రాన్ని తలపిస్తోంది. బీఆర్ఎస్ నేతలకు కాంగ్రెస్ నేత మైనంపల్లి హనుమంతరావుకు మధ్య రచ్చ కొనసాగుతోంది. ఇటీవల జరిగిన ఘర్షణల్లో గాయపడ్డ బీఆర్ఎస్ నేతలను పరామర్శించేందుకు వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ శుక్రవారం మల్కాజ్గిరికి వెళ్లడంతో ఉద్రిక్తతలు మరింత పెరిగాయి. పార్టీ నేతలకు భరోసా ఇచ్చిన కేటీఆర్ ప్రత్యర్థులపై పంచులతో విరుచుకుపడ్డారు.
నిజంగానే నిన్న మొన్న ఎవరు అంటే నేను నమ్మలేదు. హైదరాబాద్లో పిచ్చి కుక్కలు పెరిగిపోయినాయి, కానీ ముఖ్యంగా మల్కాజ్గిరిలో పిచ్చి కుక్కలు బాగా పెరిగినట్టున్నాయి. లేకపోతే ఎవడన్నా మెడ మీద తలకాయ ఉన్నోడు గంటసేపు వచ్చి మల్కాజ్గిరి చివరస్తాల గుండగాలను వేసుకొచ్చి గంటసేపు ఇక్కడ ట్రాఫిక్ జామ్ చేస్తూ నేను ఇక్కడికి వచ్చినా నువ్వు రా అని చెప్పి బస్తీ మీద సవాల్ అని చెప్పి చిల్లర రాజకీయం చేస్తుంటే ఏం చేస్తున్నది పోలీస్ యంత్రాంగం అని నేను అడుగుతున్నా.
కేటీఆర్ వ్యాఖ్యలపై అదే స్థాయిలో రియాక్ట్ అయ్యారు మైనంపల్లి. ఎక్కడికెళ్లినా కేటీఆర్ ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నారని, ఆయన అరాచకాలపై పుస్తకం రాసి ప్రతి ఇంటికి పంచుతామని చెప్పారు. త్వరలో కేటీఆర్, హరీష్లు జైలుకు వెళ్లడం ఖాయమన్నారు. మల్కాజ్గిరి తన అడ్డా అంటూ మరోసారి తేల్చి చెప్పారు.
ఇవాళ ఎక్కడ పోయినా కూడా ఇష్టారాజ్యంగా మాట్లాడుతున్నాడు. అరాచకాల మీద ఒక బుక్కు, మీ పది సంవత్సరాల అరాచకాల మీద ఒక బుక్కు రాయనున్నా. నేను తప్పకుండా బుక్కు రాస్తాను, రిలీజ్ చేస్తాను. జీవితాలు, ఐఏఎస్ ఆఫీసర్ జీవితాలు, ఐపీఎస్ ఆఫీసర్ జీవితాలు నాశనం చేసిన ఘనత కూడా మీకే దక్కిందిరా. ఎందుకంటే ఆయన అరవింద్ కుమార్ను ఇటు కొట్టు, ఇటు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేయి, ఇటు కొట్టు అన్నారు. ఇవాళ వాళ్ళు చాలా ప్రాబ్లంలు ఉన్నారురా, వాళ్ళు జైలుకు పోయే పరిస్థితి ఉన్నది. ఇవాళ ఎంతో మంది ఐపీఎస్ వాళ్ళు, అడిషనల్ డీసీపీలు మీరు చేసిన వలన జైలుకి జైలు ఇవాళ సీకు లెక్క పెడుతున్నారు. అంటే తప్పకుండా నువ్వు కూడా లెక్క పెట్టే రోజులు వస్తాయి. మా గౌరవ ముఖ్యమంత్రి గారు మరి కేటీఆర్ కు హరీష్ రావుకి ఎంత టైం ఇంత టైం ఎందుకు ఇస్తున్నారో తెలుస్తలేదు.
ఈ రచ్చ ఇంతటితో ఏం ఆగలేదు. ఇటీవల ఘర్షణలో గాయపడిన మాజీ కార్పొరేటర్ జగదీష్ గౌడ్ను పరామర్శించేందుకు బీఆర్ఎస్ బీసీ నేతల బృందం మల్కాజ్గిరికి వెళ్లింది. స్థానిక ఎమ్మెల్యే మర్రి రాజశేఖరరెడ్డితో కలిసి మాజీ మంత్రులు తలసాని శ్రీనివాస్ యాదవ్, గంగుల కమలాకర్ సహా పలువురు నేతలు భారీ ర్యాలీగా మల్కాజ్గిరికి వెళ్లడం పొలిటికల్ హీట్కు కారణమైంది. మైనంపల్లిపై తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు బీఆర్ఎస్ నేతలు.
ముఖ్యమంత్రి గారిని దాడిలే పరిష్కారం అనుకుంటే అన్నిటికీ సిద్ధంగా ఉంటాం. కానీ ముఖ్యమంత్రి గారిని అడుగుతున్నా, రాష్ట్ర ఇమేజు, హైదరాబాద్ బ్రాండ్ ఇమేజు దీంతో పెరుగుతుందా నాశనం అవుతుందా ముఖ్యమంత్రి గారు ఆలోచించుకొని చెప్పవలసినటువంటి అవసరం ఉన్నది. అంతేగాని మీకు మీరుగా వాళ్ళని దాడి చేస్తాం వీళ్ళని దాడి చేస్తామంటే మేము కూడా అదే మాట చెప్పడం ఎంత పెద్ద విషయం అండి. మా దగ్గర లేదా మందబలం లేదా మనుషులు లేరా, అన్నీ ఉన్నాయి.
ఈరోజు మల్కాజ్గిరిలో మా వెనుకబడిన కులాల ప్రజాప్రతినిధుల మీద దాడి జరిగిందంటే రాష్ట్రంలో ఉన్న వెనుకబడిన కులాల మీద దాడి జరిగిందని మేము భావిస్తున్నాం. మళ్ళీ ప్రభుత్వాన్ని తీవ్ర హెచ్చరిస్తున్నాం. బీసీల దాడి అంటే మీకు చిన్న చిన్నగా అనిపించవచ్చు, కానీ మేము తిరగబడితే తట్టుకోలేరు మీరు. ఇది మా యొక్క రాము యాదవ్ మీద కానీ మా మల్కాజ్గిరి బీసీల మీద కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మా బీసీల మీద దాడిగా పరిగణిస్తున్నాం.
అసలు మల్కాజ్గిరిలో ఈ స్థాయి మంటలు పుట్టడానికి కారణం ఇటీవల మొదలైన ఆషాఢమాస బోనాలే అని చెప్పొచ్చు. ఆ ఉత్సవాలకు సంబంధించిన చెక్కుల పంపిణీ కార్యక్రమంలో ప్రోటోకాల్ ప్రకారం బీఆర్ఎస్ కార్పొరేటర్లకు సీట్లు కేటాయించకపోవడం జగడానికి దారితీసింది. తమ సీట్లలో కాంగ్రెస్ వారిని కూర్చోబెట్టారంటూ బీఆర్ఎస్ నేతలు నిరసనకు దిగడంతో వ్యవహారం కొట్టుకునేదాకా వెళ్ళింది. దమ్ముంటే మల్కాజ్గిరికి రావాలంటూ బీఆర్ఎస్ నేతలు సవాల్ చేయడంతో దాన్ని స్వీకరించిన మైనంపల్లి హనుమంతరావు, ఆయన కుమారుడు మైనంపల్లి రోహిత్ కార్యకర్తలతో వచ్చి మల్కాజ్గిరి చౌరస్తాలో హల్చల్ చేశారు. అలా మొదలైన రచ్చ అంతకంతకు పెరుగుతూ ఇక్కడ దాకా వచ్చిందన్నమాట. మరి మున్ముందు ఈ రచ్చ ఇంకెలాంటి రూపం తీసుకుంటుందో చూడాలి.